హాయ్ అండి, ఈరోజు వీడియోలో Perfect hands cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఎటు తిప్పినా కూడా కరెక్ట్గానే ఉంది, మరి డార్క్ అని లైట్ అని లేదు. సో మనం ఎటు చేసుకున్నా పర్లేదు కటింగ్. ఇప్పుడు వచ్చేసి నేనైతేని ఈ కోరాస్ ఉన్నవి ఆపోజిట్లో పెట్టేశాను. ఇది కోరాస్ ఉన్నవి ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి, హ్యాండ్ కటింగ్ కదా అందుకుని. ఇలా నీట్గా పెట్టేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. అయితే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలండి, కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు. ఇలాగా ఇలా నీట్గా ఇలా ఇలా పట్టుకుని కట్ చేయండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనకి హైట్ వచ్చేసి 7.5 అండి. హ్యాండ్ హైట్ వచ్చేసి 7.5. ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని 7.5. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5. ఓకేనా? 7 మీద 5 గీతలు వచ్చినాయి కదండి, అంటే 7.5 అనమాట. 7.5 వచ్చినప్పుడు చంక డౌన్ అనేది మనం 3 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనకి ముడతల కింద వస్తుంది. 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా క్రాస్గా 7.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా 7.5కి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.7, పాతకు 6 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా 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 క్రాస్గా ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచుల వరకు, అంతే. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ క్లాత్ సరిపోదు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఓకేనా? ఇలా క్రాస్గా ఇలా స్ట్రైట్గా లైన్ వేసాం కదా, ఇక్కడ నుంచి క్రాస్గా 7 నెంబర్ వస్తే 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, ఈ కిందకి హాఫ్ ఇంచ్ లోతు, ఈ చంక దగ్గర నుంచి 1 ఇంచు. మళ్ళీ ఇలాగా షేప్ అనేది ఇలా తిప్పేసుకోండి. అంతే, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదనమాట. ఈ మెథడ్లో కట్ చేశారంటే ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అయితే సరిపోతుంది.
ఇలాగా ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్, ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ 2 లేయర్స్ ఈ లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా మనకి ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. ఇలా ఐబ్రో షేప్ లాగా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. అయిపోయిందండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదే మెథడ్ మీరు కట్ చేసుకున్నారంటే ఒక ముడత కూడా రాదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.